అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోతున్నటువంటి టెట్ exams కోసం సార్ ఎలాగ మేము మంచి స్కోరు సాధించాలి, ఎందుకంటే టెట్ స్కోర్ వల్ల మేము లాస్ అయ్యాం సార్, సరిగ్గా టెట్ స్కోర్ లేదు, ఎలా పెంచుకోవాలి, వన్ థర్టీ ప్లస్ ఎలా రావాలి, వన్ ట్వంటీ ప్లస్ ఎలా రావాలి అని చాలా కాలంగా అడుగుతున్నారు. అయితే నేనేమనుకున్నానంటే టెట్ స్కోర్ ఎలా పెంచుకోవాలనే దాన్ని ప్రతి సబ్జెక్టు మీద కూడా చాలా వీడియోలు చేశాను మురళీధర్ క్లాస్ రూమ్లో, యూట్యూబ్ ఛానల్లో. దా ఏ ప్రతి సబ్జెక్ట్ అంటే English కావచ్చు, తెలుగు కావచ్చు, అన్నీ చెప్పాను. సరే, అవన్నీ చూస్తుంటారు, పాత వీడియోలు చూస్తారు, ఆ విద్యార్థులు చక్కగా వాటిని ట్రైనప్ చేసుకుంటారు అనుకున్నాను. కానీ ఎన్ని పాత వీడియోలు ఉన్నా మరొక్కసారి మీరు చెప్పండి సార్, మాకు కాస్త కన్ఫ్యూజ్గా ఉంటుంది అని చెప్పడంతో రైట్, ఇప్పుడు టెట్కు సంబంధించి వన్ థర్టీ ప్లస్ ఎలా సాధించాలి అంటే అది చెప్పుకుంది. ఎందుకంటే వన్ థర్టీ ప్లస్ వచ్చిన విద్యార్థులు నా విద్యార్థులు ఉన్నారు కాబట్టి, సో అవుట్పుట్ ఆల్రెడీ వచ్చింది కాబట్టి వాళ్ళ ద్వారా మనం చాలా అంశాలు తెలుసుకుంటాం కాబట్టి one thirty plus already one thirty six వరకు ఎస్ఏ సోషల్ వెళ్ళారు మన స్టూడెంట్స్. దాన్ని మీరు ఈ టెట్లో బ్రేక్ చేయాలని విద్యార్థులందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే రికార్డులు వస్తూ ఉంటే మళ్ళీ అటు బ్రేక్ చేస్తూ ఉంటారు, అదే మజాగా ఉంటుంది విద్యార్థుల. ఈసారి one forty one forty two వెళ్ళిపోండి. ఎస్జిటిలో చూడండి, ఎస్జిటిలో ఎలాగైతే అవుట్ ఆఫ్ కొట్టేస్తారు, అలాగే స్కూల్ అసిస్టెంట్లు కూడా అవుట్ ఆఫ్ కొట్టమని నేను చెప్పను, కానీ కనీసం దీని మీద ఒక పాయింట్ అయినా పెంచే ప్రయత్నం చేయండి. ఇక టెట్ స్కోర్ అనేటువంటిది చాలా కీలకమైంది ఇప్పుడు ఉన్నటువంటి డిఎస్ విషయంలో. ఆ విషయం మీద ఆల్రెడీ మొన్న ఒక వీడియోలో చెప్పడం జరిగింది. ఇక్కడ ఇప్పుడు మనం టెట్ స్కోర్ పెంచుకోవాలంటే ఏం చేయాలి? వన్ మన స్కోర్ అంటే మామూలుగా కాదు కదా, వన్ థర్టీ ప్లస్లోకి వెళ్ళిపోవాలని మనం టార్గెట్ పెట్టుకున్నాం. దీనికి సంబంధించి ఏం చదవాలనేటువంటిది మీకు క్లియర్గా చెప్తాను, చూ చూడండి విద్యార్థులారా. మొదట తెలుగు తీసుకుందాం. తెలుగుకి వచ్చేటప్పటికి మనకి ముప్పై మార్కులు కదా. ముప్పై మార్కులు మనం ఈజీగా తీసుకోవడానికి లేదు నాన్న, ఖచ్చితంగా చాలా కీలకం ముప్పై మార్కులు. దీనికోసం మీరు ఏం చేయాలి అంటే ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఉన్నటువంటి ప్రస్తుతం పిల్లల చేతుల్లో ఉన్నటువంటి పుస్తకాలు మీరు స్టడీ చేయండి. తెలుగు టెక్స్ట్ బుక్స్. ఇక్కడ మళ్ళీ మనకి నాంటేలు అవసరం అంటే అవసరం లేదు, కానీ తెలుగు టెక్స్ట్ బుక్స్ మీరు స్టడీ చేయాలి. తెలుగు టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి వ్యాకరణ అంశాలు, Grammar అంశాలు ప్రతి పాఠం వెనకాల ఉంటా ఉంటాయి, అవన్నీ కూడా మీరు స్టడీ చేయాలి. ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి అంశాలు. సార్ ఒకటో తరగతి నుంచి వెళ్ళాలా అంటే మీలో చాలామందికి బేసిక్ తెలియదు. మనందరం తెలుగు వాళ్ళమే కానీ తెలుగు పదాలు కొన్ని మనకు తెలియవు. సో అందుకని మనం ఒకటో తరగతి నుంచి క్రమంగా కనుక వెళ్ళినట్లయితే అద్భుతంగా మీకు మంచి స్కోర్ వస్తుంది. ముప్పైకి ఇరవై తొమ్మిది వచ్చేస్తుంది అప్పుడు. ఎందుకంటే టెక్స్ట్ బుక్ను దాటి వాడు వెళ్ళడం లేదు. టెట్ ఉద్దేశం కూడా అదే, టెక్స్ట్ బుక్స్ మీద పట్టు రావాలి వాడికి. కాబట్టి అక్కడ మీరు ఒకటో తరగతి నుంచి ఎప్పుడైతే పదో తరగతి వరకు వ్యాకరణ అంశాలన్నీ స్టడీ చేస్తారో మీకు ఖచ్చితంగా మంచి స్కోర్ వస్తుంది. అయితే తెలుగు విషయంలో కేవలం Grammar అంశాలే కాదు, ఆ రచయిత, రచయితకు సంబంధించినటువంటి రచనలు, అలాగే పాఠ్యాంశంలో ఉండేటువంటి వారి పాత్రలు, పాత్ర స్వభావాలు, వాటి వాటికి తాలూకు అంశాలు కూడా మీరు స్టడీ చేయాలి. అంటే ఆ పాత్రల పేర్లు, పాత్ర ఇవన్నీ మీరు డీటెయిల్గా చూడవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనం జరిగినటువంటి టెట్ exams పేపర్లు మీరు దగ్గర పెట్టుకుంటే ఆ విషయం మీకు అర్థమవుతుంది. గతంలో కూడా నేను అదే చెప్పాను, మళ్ళీ అదే చెప్తున్నాను ఇప్పుడు. సో తెలుగుని నిర్లక్ష్యం చేస్తే ముప్పై మార్కులు మనకు పోతాయి. మన భాషే కాబట్టి మరింత బాగా నేర్చుకోవాలి. మన భాషే కదా అని దాన్ని పక్కన పెడితే ఇరవై పదిహేనులు వచ్చి దెబ్బ పడుతున్నటువంటి సంగ సందర్భాలు, సంఘటనలు మనకి ఎన్నో కనపడుతున్నాయి. కాబట్టి దీనికోసం మీరు చేయవలసింది చెప్పాను కదా, ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు Grammar అంశాలు చూడాలి. ప్రతి పాఠం వెనకాల Grammar అంశాలు ఉంటవి, అవన్నీ స్టడీ చేయాలి. మీకు దానికోసం ఏం చేయాలి, ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి ప్రతి చోట మనకి గైడ్లు లభిస్తూ ఉంటాయి. ఆ గైడ్లు తెచ్చుకోండి. అలాగే ఆరో తరగతి తెలుగు గైడ్ తెచ్చుకోండి, ఏడో అలా ప్రతి గైడ్ తెచ్చుకుని అందులో ఉన్నటువంటి Text Book చదవటం, గైడ్లో ఉన్నటువంటి వ్యాకరణ అంశాలు ప్రాక్టీస్ చేస్తుండే. ఇలా చేయటం మూలంగా మనకు మంచి స్కోర్ వస్తుంది. అర్థమైందా? ఎన్నో పదాలు మనకు తెలుస్తాయి. తెలుగులో చాలా కొత్త కొత్త పదాలు ఉంటాయి మనకు టెక్స్ట్ బుక్లో ఉంటాయి అన్నమాట. మనం వాడుకలో ఉపయోగించే పదాలు వేరు, టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి పదాలు వేరు. అలాగాడు అర్థాలు, నానార్థాలు, ప్రత్యుత్తర్థాలు ఇలాంటి ఇచ్చినప్పుడు మనం వాటిని ఈజీగా చేయగలుగుతాం. ఎందుకంటే వాడు టెక్స్ట్ బుక్ పరిధి దాటి ఇవ్వట్లేదు కదా. ఇవ్వట్లేనప్పుడు మరి మనకు తెలిసిపోతుంది క్లియర్ కట్గా, ఓకే ముప్పై మార్కులు రావాలంటే ఇవన్నీ చదివేయాలి. చదివితే ఖచ్చితంగా మీకు వన్ థర్టీ ప్లస్ వెళ్ళే వెళ్ళిపోతారనమాట. అలా వెళ్ళిన వాళ్ళే నా విద్యార్థులు అందరూ కూడా. చాలామంది విద్యార్థులు one thirty plus, one twenty plus వచ్చింది. ఎందుకు వచ్చినాయి అంటే ప్రతిదీ కూడా ఐదు, ఈ చేతికి ఐదు వేలు ఎంత ముఖ్యమో అలా ఇక్కడ ఉన్నటువంటి ఐదు సబ్జెక్టుల మీద కూడా అంతే గ్రిప్ వాళ్ళు సంపాదించుకోగలిగారు. జీరో టు టా టాప్కి వెళ్ళారనమాట చాలామంది విద్యార్థులు. తెలుగు విషయంలో మీరు అది చేయండి, Grammar అంశాలు చూడండి. అలాగే రచయితకు సంబంధించిన అంశాలు, రైటర్ ఎవరైతే ఉన్నారో అతని ఏ పుస్తకాలు రాశాడో అనేది కూడా మనం చూసుకోవాలా. అలాగే పాఠంలో ఉండేటువంటి పాత్రలు, పాత్రల పేర్లు, వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్, సందర్భం అది కూడా మీరు స్టడీ చేసుకోవాలి తెలుగు విషయానికి వచ్చేటప్పుడు. ఇది మీరు చేయవలసింది. దీనికోసం మీరు అది ఇది అని కాకుండా ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్ మాత్రమే మీరు ప్రిపేర్ చేయండి విద్యార్థులారా. ఇక రెండోది మనం చెప్పుకునేది English. ఇంక మన సోషల్ స్టడీస్ వారికి English అంటే, English అక్కడ ఉందంటే సోషల్ స్టడీస్ వారు అటు పారిపోతారు అనమాట. అంటే ఉత్తర దిక్కున English ఉందంటే ఇంకా దక్షిణ దిక్కునికి వెళ్ళిపోతారు. పోనీ తూర్పు దిక్కున English ఉందంటే పడమర వైపు పరిగెడతారు. గోదావరి అవతల English సబ్జెక్ట్ ఉందంటే అది గోదావరి దాటడానికి కూడా ప్రయత్నం వెనక్కి వెళ్ళిపోతారు. ఇంక పోతే పోతుంది నాకు ఎందుకు రాను అంతలా ఉంటుంది మనకు ఫియర్. మీకే కదా, నాకు కూడా, అందరికీ, చాలా మందికి.
అయితే ఇప్పుడు తర్వాత కాలంలో English మీద పట్టు సాధించినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ హ్యాట్సాప్. అయితే మెజారిటీ మాత్రం ఒక సెవెంటీ పర్సెంట్ English అంటే భయం, అందరూ మన టైపే. మరి ఎలా మరి అక్కడేమో ముప్పై మార్కులు పెట్టి కూర్చుంది, అది English రాకపోతే మనకు చాలా ఇబ్బంది. రేపు పాఠశాలలో English మీడియం మనం చెప్పాలా, అదొకటి మనం చూసుకోవాలి. రెండు, ఒకవేళ టీజీటీ పీజీటీ ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలంటే English ప్రొఫిషియన్సీ ఉంటుంది, అదొకటి చూసుకోవాలి. సో ఎలా చూసినా English మనకి తప్పడం లేదు. తప్పించుకునే ప్రయత్నం మాత్రం ఎవరూ చేయకండి. కొంతమంది అతి తెలివి ఉన్న పిల్లలు అంటూ ఉంటారు, sir one thirty one one fifty కదా సార్, నేను ముప్పై మార్కులు తీసేసాను సార్, నూట ఇరవై మార్కులకే నేను ప్రిపరేషన్ చేస్తాను. ఏ నువ్వెవడు తీయడానికి కలుపుకోవడానికి నువ్వెవడు నా తెలియగలుగుతానా? అలా తీసేటువంటి ఇలా కలుపుకోవడం నూట ఇరవై మార్కులు నువ్వు టెస్ట్ టెట్ నేను నూట ఇరవై మార్కులకే ప్రిపరేషన్ చేస్తాను సార్, నూట ఇరవై వచ్చేస్తాయి చాలు సార్. అది ఏంటి అది అసలు? అది మనలో ఉండేటువంటి ఒక నిర్లక్ష్య ధోరణిని, అతి తెలివిని, అవివేకాన్ని, అతి తెలివి అనకూడదు కానీ అవివేకం, తింగరతనాన్ని, చిన్నపిల్లాడి మనస్తత్వాన్ని తెలియజేస్తుంది. నీకు రానిది ఉందంటే దాని అంతు చూడాలి కదా, అది కదా దమ్ము. నీకు రానిది చూసి అది నేను దాన్ని పట్టించుకోను, మిగతా పట్టించుకుంటానంటే అది తర్వాత నేను పట్టించుకోదు, నువ్వు ఎటు కాకుండా పోతావు. ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, మనకు రానిది ఉన్నదంటే దాని అంతు చూడాలి. మనం ఏదైతే రాదో దాని దగ్గర నిలబడాలి, దాన్ని సాధించాలి, తొడగొట్టు నిలబడాలి. అలా నిలబడ్డారు చాలామంది. వన్ ట్వంటీ ప్లస్లో వన్ థర్టీ ప్లస్లో వచ్చిన వాళ్ళు అందరికీ English భయమే ఒకప్పుడు. ఇప్పుడు వాళ్ళు మెల్లగా స్టడీ చేసి స్టడీ చేసి రాగలిగారు విద్యార్థులకు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, English నేను చదవనంటే చాలా సమస్యలు వస్తాయి. రేపు స్కూల్లో English మీడియంలో మనం చెప్పాలి, కనీసం కొంతైనా మనం చెప్పాలి. లేకపోతే ఎవడరా బాబు ఈ టీచర్ కనీసం English లో కూడా చెప్పట్లేదు మాకని మనకి పబ్లిక్ నుంచి వస్తుంది, ఇంక పేరెంట్స్ నుంచి వస్తుంది. వీళ్ళ మాట తర్వాత ముందు తరగతి గదిలో పిల్లల నుంచి మనకి అవహే అవహేళన అనేటువంటి ఎదురవుతుంది. కాబట్టి ఇవన్నీ ఎందుకు, ముందు మన బాధ్యతగా మనం మన ప్రయత్నం మనం చేయాలి కదా. మనకు జాబ్ రావాలంటే ముప్పై మార్కులు, అక్కడ ముప్పై మార్కులు మనం ఎంత పాయింట్లో పోతున్నాయి. ఈ వీడియో చేసి ముందు ఒక అమ్మాయితో మాట్లాడాను, సేమ్ స్కోర్ సార్ నాది, సేమ్ స్కోర్ సార్, బట్ పాయింట్లో నాకు seventy seventy two point five some వస్తే ఇంకొక అమ్మాయికి సెవెంటీ టూ పాయింట్ సెవెన్ వచ్చినాయి, ఆమె సెలెక్ట్ అయ్యారు. మరి ఎందుకు వచ్చింది తేడా అంటే ఈ టెట్ వల్ల. అంటే ఇది ఎందుకు చెప్తున్నాను అంటే ఇది మీకు గుర్తుపెట్టుకోండి, ఒక అలర్ట్ అనమాట ఇది. దీనికోసం మనం ఏం చేయాలి English కోసం? ఇక్కడ కూడా మీరు గుర్తుపెట్టుకోండి, English కోసం మీరు చేయవలసింది ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఉన్నటువంటి English టెక్స్ట్ బుక్స్ని మీరు స్టడీ చేయాలి. ఒకటి నుంచి ఎందుకు వెళ్ళమంటున్నానంటే చెప్పాను కదా, మనలో సెవెంటీ పర్సెంట్కి మనకి English రాదు. కాబట్టి మనం ఒకటో తరగతి నుంచి కనుక వెళ్తే చాలా వొకాబులరీ మనకు తెలుస్తుంది, ఎన్నో వొకాబులరీ అంశాలు అక్కడ మనకు ఉంటాయి, మీనింగ్స్ తెలుస్తాయి, ప్రతి పదం మనకు తెలుస్తుంది. అలా ఎప్పుడైతే మనకి వొకాబులరీ డెవలప్ అయిందో, English సంబంధించిన అనేక పదాలు మనకి ఎప్పుడైతే తెలుస్తాయో అప్పుడు మనం English బాగా నేర్చుకోగలుగుతాం. అంటే పూర్వంలాగా టెన్స్ నేర్చుకుంటే సరిపోతుంది, డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ నేర్చుకుంటే సరిపోతుంది, వాయిస్ నేర్చుకుంటే సరిపోతుంది.
ఇది కాదు, ఇంకా రోజులు అయిపోయింది. ఇప్పుడంతా English అడిగే విధానం కానీ క్వశ్చన్ ప్యాటర్న్ కానీ కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది. మన యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ ఏ విధంగా ఉన్నాయో స్టడీ చేస్తున్నాడు, మన యొక్క సంభాషణ ఏ విధంగా ఉంటుంది English లో అనే దాని మీద గ్రిప్ గ్రిప్ ఎలా ఉంటుంది అనే దాని మీద చూస్తున్నాడు తప్ప వీడికి టెస్ట్ వీడికి టెన్సెస్లో పట్టు ఉందా, యాక్టివ్ వాయిస్లో పట్టు ఉందా, ఇది కాదు వాళ్ళకి కావాల్సింది. అందుకని ఎక్కువగా వొకాబులరీ బేస్డ్గా ఆ యొక్క exams అనేటువంటి వస్తున్నాయి కాబట్టి, టెట్ క్వశ్చన్స్ ఎక్కువగా అలా వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా మనం ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి English మనం నేర్చుకోవాలి. అయితే ఇక్కడ Text Book పాఠాలు, పాటల పాఠ్యాంశాలు ఉన్నటువంటి కథలు ఇవి కాదు మనకు కావాల్సింది. ప్రధానంగా మీరు చూసుకోవాల్సింది వ్యాకరణ అంశాలు, Grammar అంశాలు. అంటే ఒక పాఠం అయిన తర్వాత ఉండేటువంటి ఆ Grammar అంశాలన్నీ కూడా మీరు స్టడీ చేయాలి. ఈ Grammar అంశాలు ఎప్పుడు మనం చిన్నప్పుడు నేర్చుకున్నట్టుగా ఉండరు, చాలా డిఫరెంట్గా ఉంటుంది. అది తెలియాలంటే కింద నుంచి వెళ్ళాలి, మీరు కింద నుంచి వెళ్తే మీకు అది తెలుస్తుంది. సో కుదిరితే మేము కూడా అనుకుంటున్నాం ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి ఈ Text Book Grammar అంశాలు చేద్దామని అనుకుంటున్నాం. పెద్దిరాజు గారితో మాట్లాడటం జరిగింది. ఒకవేళ ఆయన చేస్తే మా యాప్లో పెడతాను, ఆ కోర్స్ మీరు తీసుకోండి. అది అయితే మీరు మాత్రం ఈ లోపల ఎవరు చెప్పినా సరే ఒకటో తరగతి పదో తరగతి వరకు ఉన్నటువంటి ఈ Grammar అంశాలు కనుక మీరు నేర్చుకోగలిగితే one shot so many birds అనమాట. ఇక్కడ టెట్ స్కోర్ పెరుగుతుంది, తర్వాత టీజీటీ పీజీటీలో కనుక మనకు వస్తే పెరుగుతుంది. ఏదైనా మనం నేషనల్ వైడ్ exams రాసినప్పుడు కూడా English అనేది అక్కడ మనకు ఇబ్బంది అవుతుంది కాబట్టి అక్కడ మనం సక్సెస్ సాధించగలుగుతాం. రేపు పాఠశాలలో ఇతరత్ర అంశాల్లో కమ్యూనికేషన్ స్కిల్స్ అద్భుతంగా డెవలప్ అవుతుంది. ఇదంతా జరగాలంటే మీరు చేయవలసిందల్లా ఒకటే, మీరు ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు స్టడీ చేయండి. ఫస్ట్ ఒకటో తరగతి, తర్వాత రెండు, తర్వాత మూడు, తర్వాత నాలుగు, తర్వాత ఐదు. ఎప్పుడైతే ఈ ఈ లోయర్ సెక్షన్స్ మీరు కంప్లీట్ చేయగలిగారో, కొంచెం టైం పడుతుంది, చెప్తున్నాను కదా, టైం పడుతుంది, కానీ వదలకూడదు. ఎందుకంటే అది మనకు రాదు కదా, మనకు రావట్లేదంటే దాని అంతు చూడాలి కదా మనం. అంటే చూడండి, మనకి టీనేజ్లో కానీ లేదా కాలేజీ చదివే రోజుల్లో మనకి ఇష్టమైనటువంటి వ్యక్తి కోసం ఎలా పది పదే పరితపించి ఉంటామో, ఏదైనా రావట్లేదంటే ఎంతైతే మనం మదన పడుతూ ఉంటా ఉంటాం, అలా మదన పడాలి సబ్జెక్ట్ విషయంలో కూడా. English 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 English, లేస్తే English, పడుకుంటే English, మాట్లాడితే English, ఇట్లాగ మనం ఎప్పుడైతే మనం పదే పదే దాని గురించి డిస్కస్ చేస్తామో అప్పుడు మనకు అది వస్తుంది. అలా చేసిన తర్వాత లోయర్ మీరు కంప్లీట్ చేసిన తర్వాత సిక్స్త్ క్లాస్లోకి వెళ్ళండి, తర్వాత సెవెంత్లోకి వెళ్ళండి, తర్వాత ఎయిత్, తర్వాత నైన్త్, తర్వాత టెన్త్. దీనికోసం మీరు ఏం చేయాలంటే చెప్పాను కదా, ఒకటి నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఒక గైడ్ ఉంటుంది, తెచ్చుకోండి. తెచ్చుకుని ఆ గైడ్లో దగ్గర పెట్టుకుని అందులో ఉన్న ఎక్సర్సైజ్ని ప్రాక్టీస్ చేయండి, నీట్గా ఈజీగా వస్తుంది. అలాగే సిక్స్త్ క్లాస్కి ఒక గైడ్, సెవెంత్ క్లాస్కి ఒక గైడ్, ఇలాగా గైడ్లన్నీ తీసుకుని మీరు కనుక ఆ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి వ్యాకరణ అంశాలు నేర్చుకుంటే one shot so many birds, మీకు అది తిరిగే లేదు ఇక English లో. నేను చెప్తున్నాను కదా, అలా ఫాలో అయ్యారు విద్యార్థులు, మేము పెట్టిన exams రాశారు, చక్కగా వాళ్ళు తెచ్చుకోగలిగారు, ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేశారనమాట. సో ఇట్లా చేయటం మూలంగా ఏమైందంటే వాళ్ళు అద్భుతమైనటువంటి సక్సెస్ని సాధించగలిగారు. ఇక్కడ exams అంటే గుర్తొచ్చిన విద్యార్థులారా, చెప్పడం మర్చిపోయాను. టెట్కి సంబంధించి exams పెట్టమని చాలామంది విద్యార్థులు నెంబర్ ఆఫ్ కాల్స్ రోజు చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు. అయితే మీకు అందరినీ కోరుకునేది ఒకటే, ఏపీ టెట్కి సంబంధించి కానీ తెలంగాణ టెట్కి సంబంధించి కానీ నేను exams పెట్టట్లేదు. కారణం ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, మరొక్కసారి చెప్తున్నాను. సుదీర్ఘంగా ఈ పనిలో ఉండిపోవటం మూలంగా బాగా నలిగిపోయాను నేను. ఐదు సంవత్సరాల కిందట మురళీధర్ సార్ని చూడండి, ఇప్పుడు మురళీధర్ సార్ని చూడండి, సమ్ తేడా మీకు తెలుస్తూ ఉంటుంది. అంటే రేయింబవళ్ళు పనిచేసాం అనమాట ఈ exams కోసం. ఎప్పుడు పడుకున్నామో, ఎప్పుడు తెల్లారిందో, ఎప్పుడు ఏం ఏం తెలిసేది కాదు, ఇంక ఒక ఫ్లోలో వెళ్ళిపోయాం. కాబట్టి నేను కూడా మనిషినే కదా, నాకు కూడా ఉంటుంది కదా. తద్వారా ఏమైందంటే ఈ బ్రేక్ ఇస్తే మంచిది అనే ఉద్దేశంతో ఆపాను అంతే. మీరు మాత్రం చదవటం, నేను ఆగాను కానీ మీరు ఆగకూడదు. ఒక వ్యవస్థ అనేటువంటిది వ్యక్తుల మీద డిపెండ్ అవ్వదు ఎప్పుడు కూడా. వ్యవస్థ అనేది వ్యవస్థ అలా ఒకరున్నా లేకపోయిన వ్యవస్థ అనేటువంటిది కొనసాగుతూనే ఉంటుంది. అది నేను బలంగా నమ్ముతాను. కాబట్టి ఇక్కడ నేను చేయలేకపోతున్నాను. ఇప్పుడు చెప్పాను కదా, అలసటకు లోను అవటం, సుదీర్ఘంగా పనిచేయటం వల్ల కొంత ఫ్యామిలీ లైఫ్ని కూడా సాక్రిఫైస్ చేయవలసి వచ్చింది ఫైవ్ ఇయర్స్గా. ఎవరితో మాట్లాడకుండా ఎంత చేయకుండా మొత్తం కంప్లీట్గా ఫోకస్ చేయటం వల్ల వచ్చింది. అఫ్కోర్స్ దానివల్ల అద్భుతమైన ఫలితం వచ్చింది, కాదంటలేదు. చెప్పాను కదా, నేను మనిషినే కదా, అందువల్ల కొంచెం రిలాక్స్ అయితే, కొంచెం రెస్ట్ అయితే మంచిది. ఎవరైనా సక్సెస్ వచ్చిన తర్వాత, ఇంత అద్భుతమైన సక్సెస్ రెండు రాష్ట్రాల్లో వచ్చిన తర్వాత ఎవడైనా ఆగుతాడా సార్ అంటే ఏమో మేబీ ఆకపోవచ్చేమో, కానీ అందరూ ఒకే రకంగా ఉండలేం కదా. ఒక్కొక్కరి బాడీ లాంగ్వేజ్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఈ ఐదు సంవత్సరాలుగా అటు తెలంగాణలోను ఇటు ఏపీలోను అనేక వీడియోలు, అనేక exams, కొన్ని వేల బిట్లు చేతితో రాయటం, దాన్ని స్టడీ చేయటం మూలంగా కొంచెం రిలాక్స్ అయితే మంచిది అనిపించింది నా విద్యార్థులు. దయచేసి నా విద్యార్థులను అర్థం చేసుకోండి, ఇది అంతే, అంతకు మించినటువంటి కారణం అయితే ఏమి లేదు. Just relax. మీరు మాత్రం నేను రిలాక్స్, గురువుగారు రిలాక్స్ అయ్యారు కదా అని మీరు రిలాక్స్ అవ్వకండి. మీరు మాత్రం గురువుగారు రిలాక్స్ అయ్యారు కాబట్టి ఆయన ఆయన నిద్రలో ఉన్నాడు కానీ మనం దున్నేద్దామని మీరు మంచి అద్భుతమైన స్కోర్ సాధించి అప్పుడు ఫోన్ చేయండి, సార్ మీరు నిద్ర లేకొచ్చు సార్, నాకు వన్ థర్టీ వచ్చింది సార్, సార్ మీకు నిద్ర లేకొచ్చు సార్, నాకు వన్ ట్వంటీ చేయండి, I'm very happy. అలా చేయండి విద్యార్థులు, అలా నిద్ర లేపండి నన్ను. ఓకే. ఇంకా తర్వాత మరొకటి సైకాలజీ. ఇది కూడా ముప్పై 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 తొంభై మార్కులు మనకి ఇస్తున్నాయి. చాలామంది ఏం చేస్తారంటే టెట్ కోసం ఈ తొంభై మార్కుని నిర్లక్ష్యం చేసి ఎంతసేపు ఆడికి వచ్చిన కంటెంట్, ఆడికి వచ్చిన మెథడ్ ఒక్కో చదువుతూనే ఉంటారు. ఇంకా సంవత్సరాల తరబడి నువ్వు ఎంత చదివినా నీకు వచ్చేది అరవయే కదరా బాబు అన్న వినరాళ్ళు. లేదు సార్ ఇక్కడ చూసుకుని మళ్ళీ అక్కడ చూసుకుంటాం అంటారు. ఇంకా సొంత నిర్ణయం అనమాట ఇది. వాస్తవం చూసుకోవాలి మనం ఎప్పుడు కూడా. మనకు నచ్చింది చేయటం కాదు, మనకు నచ్చింది మనకు నచ్చంది కూడా చేయటమే కాంపిటేటివ్ ఫీల్డ్ అంటే, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సైకాలజీలో మనకి ముప్పై మార్కులు ఉన్నాయి. సో సైకాలజీ అంటే ఇది మనకి మనకి దానికి కూడా ఉపయోగపడుతుంటుంది కదా, డిఎస్సి కూడా ఉపయోగపడుతుంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఇక్కడ బిఈడి పుస్తకం అలాగే డిఎడ్ అకాడమీ బుక్స్ని రిఫర్ చేయండి విద్యార్థులను. దాని నుంచే దిగుపడిపోతున్నాయి. అలాగా కొటేషన్స్ ఇచ్చినా exams ఇచ్చినా టెక్స్ట్ బుక్లో ఏముందో తీసి కాపీ చేసి పేస్ట్ చేస్తున్నారు అక్కడ ఎగ్జామ్స్లో, టెట్ ఎగ్జామ్లోనంతే డిఎస్సి ఎగ్జామ్స్లోనంతే. సో ఇచ్చినటువంటి అప్లికేషన్ బిట్లైనా ఇంకోటైనా ఇంకోటైనా ఆ యొక్క అకాడమీ బుక్స్లో ఉన్నటువంటి ఇస్తున్నాడు. అయితే ప్రస్తుతం ఉన్న అకాడమీ బుక్స్ కాదు. ఇంతకుముందు నేను చాలా వీడియోలో ఆ కవర్ పేజ్ అట్లతో సహా చూపించాను, అది ఒకసారి చూడండి. ఇప్పుడు నాకు కుదరట్లేదు చూపించడానికి. అది మీరు స్టడీ చేయండి, ఆ యొక్క పుస్తకాలు మీరు స్టడీ చేయండి. సార్ ఆ పుస్తకాలు దొరకట్లేదు అనుకుంటే మాత్రం ఒక రెండు పుస్తకాలు నేను మామూలుగా చెబుతాను, కుదిరితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఏంటంటే జంగం విశ్వనాథ్ గారి పుస్తకం, అలాగే నాగేశ్వరరావు గారి సార్ రాసినటువంటి పుస్తకం, అవి కూడా మంచిగా ఉంటాయి. అలాగే మాల్యాద్రి రెడ్డి గారి యొక్క సైకాలజీ పుస్తకం, ఈ మూడు కూడా బాగుంటాయి. ఈ మూడు ఏదో ఒకటి తీసుకుని చక్కగా మీరు చదువుకోవచ్చు. అలాగే academy books, main academy books, academy books చదువుకొని ఈ ముగ్గురు సార్లు రాసినటువంటి పుస్తకాలను కూడా మీరు చక్కగా స్టడీ చేసుకున్నట్లయితే, ఎందుకంటే ఈ సార్లు అందరూ కూడా ఎక్కువగా ప్రాక్టీస్ బిట్స్ అందులో ఇస్తూ ఉంటారు. సో అకాడమీ బుక్లో ఉన్నటువంటి కాన్సెప్ట్ చదువుకుని ఆ తర్వాత నేను చెప్పినటువంటి పుస్తకాల్లో ఉన్నటువంటి బిట్స్ని, వాళ్ళు ఇచ్చినటువంటి నోట్స్ నోట్ నోట్స్ ఐటమ్స్ మీరు ప్రాక్టీస్ చేయటం మూలంగా ఏమవుతుందంటే మంచి ఇంప్రూవ్మెంట్ అనేటువంటిది మీకు వస్తుంది విద్యార్థులకు. అది అలా చేసినప్పుడు మాత్రం మనకి ముప్పై మార్కులు ముప్పై మార్కులకి మనం ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది ముప్పై వరకు కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అంత అద్భుతమైనటువంటి స్కేల్ మనం సాధించుకోగలుగుతాం, స్కోర్ మనం సాధిస్తాం అనమాట. రేషియో పెరుగుతుంది. ఎప్పుడు ఇది చేయాలి మీరు. ఫస్ట్ మీరు ఖచ్చితంగా బీఈడి, డిఎడ్. చాలామంది మేము ఎస్సీఏలం కదా సార్, ఎస్సీఏ కోసం కదా మాకు డిఎడ్ పని ఏముంటుంది అంటారు. కొంతమంది మేము ఎస్జిటి కదా సార్, మాకు బీఈడి పుస్తకంతో పని ఏంటంటే ఈ పని ఏముంటుంది, ఆ పని మనమే కూడా చెప్పడానికి. మనం ఏమైనా ఎగ్జామ్ తయారు చేస్తామా? School assistant paper, TET paper మనం ఏమైనా తయారు చేస్తామా? ఎస్జిటి పేపర్ తయారు చేయము. సో కాన్సెప్ట్ ఇచ్చినప్పుడు అప్ టు బాటమ్ మనం వెళ్ళాల్సిందే. డిఎడ్ అయితే డిఎడ్ పుస్తకం చదువుతూ అప్గ్రేడ్ వెర్షన్ చూసుకోవాలి, బీఈడి పుస్తకంలో ఏమున్నదని. అలాగే బీఈడి వాళ్ళు అయితే బీఈడి పుస్తకం చూసుకుంటే కింద ఏముందని చూసుకోవాలి. ఇలా రెండు సైమల్టేనియస్గా ఎప్పుడైతే మీరు చదువుతారో అప్పుడు మనం రేపు ఎగ్జామ్లో అడిగేటంటే నెంబర్ ఆఫ్ ఎగ్జా ఎగ్జాంపుల్స్కి అప్లికేషన్ తరహా బిట్లకి, డైరెక్ట్ బిట్లకి మనం ఈజీగా చేయగలుగుతాం. సో ఇంతకుముందు గతంలో నా విద్యార్థులు అదే ఫాలో అయ్యారు, అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించారు. ఇప్పుడు కూడా మీరు అదే ఫాలో అవ్వండి, రేపు అద్భుతమైనటువంటి విజయం మీరు సాధిస్తారు. ఇంకా తర్వాత కాంటెంట్, మన కంటెంట్. ఇంకా మన కంటెంట్ గురించి చెప్పేది ఏముంటుంది?
ఎంతైనా చెప్పచ్చు. కాబట్టి ఇక్కడ మీరు టెట్ కోసం సిక్స్త్ టు టెన్త్ బాగా చదవాలి. ఎవరైనా తెలంగాణ వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తూ ఉంటే విద్యార్థులు ఖచ్చితంగా తెలంగాణ టెట్ కోసం అయితే ఇంటర్ కూడా చూసుకోవాలి. ఏపీ టెట్ కోసమైనా కూడా కొన్ని సందర్భాల్లో ఇంటర్ బేస్ మీద కూడా క్వశ్చన్స్ వస్తాయి. అయితే అది just five percent below ten percent six percent లోపే ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సమయం నాకు తెలిసి ఒక ఒక అరవై రోజులు ప్లాన్ వేసుకుని మీరు చక్కగా మెల్లగా ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు బాగా చదవండి. అఫ్కోర్స్ ఇక్కడ మీలో చాలామంది ఇప్పుడు ఒక ఫ్లోలో ఉన్నారు. అంటే మీలో చాలామంది పాయింట్లో మిస్ అయిన వాళ్ళు ఉన్నారు, రెండు మార్కులో మిస్ అయిన వాళ్ళు ఉన్నారు, ఐదు మార్కులో మిస్ అయిన వాళ్ళు ఉన్నారు, మొత్తానికి మిస్ అయిన వాళ్ళు అందరూ ఉన్నారు. వీళ్ళందరూ ఏంటి, ఎంతో కొంత పుస్తకాలు చదివి ఉన్నారు. ఈ ఫ్లోని మీరు కంటిన్యూ చేశారనుకో, అది అలా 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 పెరుగుతుంది అనమాట. ఎందుకంటే మనం కొత్తగా పుస్తకాలు తిరగవలసిన అవసరం లేదు కదా, కొత్తగా ఇప్పుడు మళ్ళీ స్టడీ చేయాల్సిన అవసరం లేదు కదా. చదివిన పుస్తకాలే మళ్ళీ మనం చదువుతాం, కాకపోతే కాస్త డెప్త్ వెళ్తాం అనమాట. అలాగే రీసెంట్గా జరిగినటువంటి ఈ టెట్ exams నేషన్కి సంబంధించిన పేపర్ను కూడా డౌన్లోడ్ చేసుకుని అందులో ప్రశ్నలు ఎలా ఉన్నాయనేది కూడా మీరు స్టడీ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ కంటెంట్కి సంబంధించి సిలబస్లో కొంత చేంజెస్ అనేటువంటిది మీరు గమనించాలి. ఏంటా చేంజెస్ అంటే పదో తరగతి కొత్త పుస్తకాలు మనం చదవలసి వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ పదో తరగతికి సంబంధించి ఒక అకాడమిక్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. అసలు యాక్చువల్గా డిఎస్సిలో కూడా వస్తుందని నేను ఊహించాను, చదవమని చెప్పాను నేను. ఎందుకంటే ఏమో ఒకటి రెండు బిట్లు వస్తాయి, మా అదృష్టం బాగుండి విద్యార్థుల యొక్క అదృష్టం బాగుండి అడగలేదు. అది అడగలేదు కాదు, ఇప్పుడు కూడా అలా ఉంటుందని ఇప్పుడు అనుకోకూడదు మనం. అర్థమైందా? ఎప్పుడు కూడా ఒక అడుగు ముందే ఉండాలి. అర్థమైందా? అంటే అంటూ ఉంటారు కదా, నీ లక్ష్యం అరవై కిలోమీటర్లు అయితే, అంటే నువ్వు సాధించవలసింది అరవై కిలోమీటర్లు అయితే నువ్వు పెట్టుకోవాల్సింది ఎయిమ్ తొంభై కిలోమీటర్లు పెట్టుకోవాలంటారు. అప్పుడు కనీసం మనం అరవై డెబ్బై వరకు లాగగలుగుతాం. అట్లా కాకుండా మనం వెళ్ళవలసింది అరవై కిలోమీటర్లు, మనం పెట్టుకున్న లక్ష్యం కూడా మన గోల్ కూడా అరవై కిలోమీటర్లు అనుకోండి, వెళ్ళలేం. ఏ యాభై తొమ్మిది దగ్గర లేకపోతే నలభై ఐదు దగ్గర ఆగిపోతాం. అందుకని ఎప్పుడు మన కాంక్ష స్థాయి ఎప్పుడు కూడా హైలో ఉండాలి, హై పిచ్లో ఉండాలన్నమాట. అప్పుడు మనం దాన్ని అందుకోవడానికి చేసే ప్రయత్నం కూడా హైగా ఉంటుంది. అప్పుడు ఖచ్చితంగా మనం సేవ్ అవుతుంది. అలాగే ఇక్కడ కూడా మీరు ఇప్పుడు సిలబస్ మారిపోతుంది కాబట్టి టెన్త్ క్లాస్లో కొత్త టెక్స్ట్ బుక్స్ ఎంటర్ అయిపోతాయి. మీకు జాగ్రఫీకి ఒక Text Book ఉంటుంది, హిస్టరీకి ఒక Text Book ఉంటుంది, అలాగే సివిక్స్కి ఒక Text Book ఉంటుంది, ఎకనామిక్స్కి ఒక Text Book. మొత్తం ఓవరాల్గా నాలుగు టెక్స్ట్ బుక్స్లు మన నైన్త్ క్లాస్లో అలా ఏ మాదిరి అవుతున్నాయో అలా వచ్చి ఉన్నాయి. ఇప్పుడు రెండో అకాడమిక్ ఇయర్ నడిచిపోతుంది కాబట్టి కాబట్టి అది ఇస్తాడు. సిలబస్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ నేను విశ్లేషణ చేసి చెప్తాను. ఈ లోపల మాత్రం మీరు ఆ యొక్క పుస్తకాలు కూడా చదవండి. ఎందుకంటే మీలో ఎక్కువ మంది కొత్త టెన్త్ క్లాస్ చదవలేదు, నాకు తెలుసు ఆ విషయం. కానీ కొంతమంది చదివారు సార్, ఆల్రెడీ గట్టెక్కేసి ఉంటారు ఈ పాటికి. ఒకవేళ మిగిలితే అది మీకు ఇక్కడ ఉపయోగపడుతుంది అనమాట. నేను అంటూ ఉంటాను కదా, మనం ఒక పుస్తకం ఎక్కువ చదవటం వల్ల మనకు నష్టం లేదు, ఏదో రకంగా ఎప్పుడో ఒకప్పుడు అది ఉపయోగపడుతుంది. ఒకవేళ మీరు అప్పట్లో కనుక అలా అలా పేజీలు నా కోసం చదివినా లేకపోతే నేను పెట్టిన exams కోసం చదివినా అది మీకు ఇప్పుడు ఉపయోగపడుతుంది, త్వరగా అభ్యాసన బదిలింపు చేయడానికి ఉంటుంది. ఈ రూలు సోషల్ వాళ్ళకే కాదు, సైన్స్ వాళ్ళకి వర్తిస్తుంది, మ్యాథ్స్ వాళ్ళకి వర్తిస్తుంది, అందరికీ వర్తిస్తుంది. కొత్త టెక్స్ట్ బుక్స్ పదవ తరగతి మీరు ఖచ్చితంగా చదవాల్సిందే, గుర్తుపెట్టుకోండి. ఇలాగా కంటెంట్కి సంబంధించి మీరు చదవాల్సినటువంటి పుస్తకాలు అవి. అంటే ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ప్రస్తుతం పిల్లల చేతుల్లో ఉన్న పుస్తకాలు మీరు చదవాలి. మళ్ళీ చెప్తున్నాను, పిల్లల చేతుల్లో అంటే ప్రభుత్వ పాఠశాలలో మీ అక్కడ ఉన్నటువంటి పిల్లల చేతుల్లో ఏ పుస్తకాలు ఉన్నాయో ఆ పుస్తకాలు మీరు చదవాలి. లైన్ టు లైన్ మీరు చదవాలి, దానికి సంబంధించిన ప్రాక్టీస్ బాగా చేయాలి. ఇలా చేస్తే మీకు తెలుస్తుంది. అంటే ఇక్కడ నేను కేవలం ఏం చదవాలి అని మాత్రమే చెప్తున్నాను, ఏ పుస్తకాలు చదవాలి, ఎందుకు మీలో చాలామంది తెలియట్లేదు అంటున్నారు కాబట్టి చెబుతున్నాను, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మరి ఇంటర్ సంబంధించి ఏం చదవాలి అది చెబుతాం, ఇప్పుడు కాదు. సిలబస్ వచ్చిన తర్వాత దానికి సంబంధించి లింక్ చాప్టర్స్ ఏమన్నా ఉంటే అప్పుడు చెప్తాను, ఇప్పుడే చెప్తే మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు కాబట్టి ప్రస్తుతం ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్, పాఠశాలలో ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ చదవండి. ఇక రైట్, ఇక method one shot two birds, ఇది కూడా ఇక్కడ ఉన్నటువంటి కంటెంట్ అయినా మెథడ్ అయినా సైకాలజీ అయినా English అయినా ఇవన్నీ కూడా వన్ షాట్ టూ బర్డ్స్. అంటే టెట్ ప్రిపరేషన్ చేస్తుంటే ఆటోమేటిక్గా డిఎస్సి కూడా ప్రిపరేషన్ చేస్తున్నట్టే మనం. అది వేరు ఇది వేరు అని మాత్రం అనుకోకుండా, టెట్ వేరు డిఎస్సి వేరు అని మాత్రం మీరు అనుకోక్కర్లేదు, రెండు ఒకటే మనకి. ఇప్పుడు మెథడ్ తీసుకుంటే మెథడాలజీకి సంబంధించి మీరు ఎప్పుడు చెప్పేదే మళ్ళీ చెప్తున్నాను, పాత పుస్తకం కూడా చదువుకోవాలి, అలాగే కొత్త పుస్తకం కూడా మీరు చదువుకోవాలి. సో మనకి తెలంగాణ తెలుగు అకాడమీకి సంబంధించి ఒక మెథడాలజీ బుక్ ఉంటుంది, సెమిస్టర్ వన్ సెమిస్టర్ టూ కలిపి ఉన్నటువంటి పుస్తకం అనమాట. అద్భుతమైన పుస్తకం అది. దాని బేస్ మీదే మనకి ఈ కాంపిటేటివ్ ఫీల్డ్ అంతా నడుస్తూ ఉంటుంది, ఏది డిఎస్సి సోషల్. కాబట్టి ఆ బుక్ మీరు కంపల్సరీ చదువు చదవాలి. ఆల్రెడీ మీ దగ్గర ఉన్నాయి, ఇంతకుముందు చాలా సందర్భాలు చూపించాను, అది మరొకసారి స్టడీ చేయండి. అలాగే పాత పుస్తకం, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి సెమిస్టర్ వన్ సెమిస్టర్ టూ ఈ బుక్స్ కూడా మీరు చదువుకోవాలి. ఇట్లా మీరు ఈ పుస్తకాలన్నీ దగ్గర పెట్టుకుని మీరు కనుక చదువుకున్నట్లయితే మీకు అప్పుడు వన్ థర్టీ ప్లస్ వస్తుంది. ఇప్పుడు నీ స్కోర్ వన్ హండ్రెడ్ ఉందనుకో, అది నీకు సరిపోదని భావించాలి, దాన్ని వన్ ట్వంటీ చేయాలి. వన్ ట్వంటీ ఉందనుకో, అది నాకు సరిపోవట్లేదని భావించి వన్ థర్టీకి ఎక్కాలి. అట్లాగా ఎవరు వాళ్ళు అసంతృప్తితో ఉంటూ మీరు పైకి రావడానికి ప్రయత్నించండి. తొంభై ఉంది కదా నాకు సరిపోతుంది, వంద ఉంది కదా నాకు సరిపోతుంది అంటే ఆల్రెడీ దెబ్బలు తిన్న వాళ్ళని అడిగితే చెప్తారు. ఆల్రెడీ అడగడం అక్కర్లేదు, మీరే కదా దెబ్బలు తిన్నది.
టెట్ స్కోర్ వాళ్ళు ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉన్నారు కదా. సో మీరు ఇప్పుడైనా స్పృహ తెచ్చుకొని ఈ టెట్ స్కోర్ పెంచుకోవడానికి నేను సజెస్ట్ చేసినటువంటి పుస్తకాలు మీరు గ్యాదర్ చేసుకొని చక్కగా ఇప్పటి నుంచి ఈ వీడియో మీరు చూసిన రోజు నుంచి ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళండి. ఒక థర్టీ డేస్ ప్లాన్ వేసుకోండి, లేకపోతే ఫార్టీ డేస్ ప్లాన్ వేసుకోండి, అలా చదవండి. అలాగే మీ మండలంలో మీ జిల్లాలో టెట్ స్కోర్ ఎక్కువగా ఉన్న వాళ్ళు, అలాగే డిఎస్సి కొట్టిన వాళ్ళు ఉన్నారు, నా స్టూడెంట్స్ ఉన్నారు. ఒక తరం తయారు చేసి సమాజంలోకి వదిలేసాం. వాళ్ళందరినీ టచ్ అప్ చేసుకోండి, వాళ్ళందరూ ఎలా ఫాలో అయ్యాలో నేర్చుకోండి. ఎందుకంటే వాళ్ళ అప్డేట్ వెర్షన్, వాళ్ళ అప్డేట్ వెర్షన్ అది, అర్థమైందా? వాళ్ళని అడిగితే కొత్త టెక్నిక్స్, కొత్త కొత్త అంశాలు మీకు చెప్తారు. చెప్పినప్పుడు వాడు నోట్ చేసుకోవడం, మీకు అనుగుణంగా మీరు ఫాలోఅప్ చేసుకోవడం. వాళ్ళు వెళ్ళినట్టుగా వెళ్ళమని నేను చెప్పట్లే, ఎందుకంటే వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఒక రకంగా ఉంటుంది, మీది ఒక రకం, వాళ్ళ సైకాలజీ ఒక రకంగా ఉంటుంది, మనది ఒక రకంగా ఉంటుంది. కానీ వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని మనం కనుక వెళితే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. ఓకేనా విద్యార్థులారా, ఈ వీడియోని ఇక్కడితో ముగిద్దాం. చెప్పాలా? సరే. సో మీలో చాలామంది మురళీధర్ క్లాసురూం అనేటువంటి ఛానల్ని చూస్తున్నారట, లైక్ చేస్తున్నారట, కానీ తక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారట. బహుశా నేను అది అడగట్లేదని మా స్టాఫ్ అంటున్నారు. కాబట్టి విద్యార్థులారా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మేము సంతోషిస్తాం. జై హింద్.